ఉదయకాల సమయంలో ఈ ప్రత్యేక పునరుత్థాన దినంలో ప్రభు సన్నిధిని కూడుకుని ప్రభుని ఆరాధించడానికి కూడి వచ్చినటువంటి నా ప్రియమైన సహోదర సహోదరులకు, యవనస్తులకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి ప్రభు నామంలో వందనాలు. ప్రభు మనలను ప్రేమించి మరొక పునరుత్థాన దినంలో ప్రభుని ఆరాధించుకోవడానికి, స్తుతించుకోవడానికి, పూజించుకోవడానికి ప్రభు చక్కటి అవకాశం మనకు కల్పించారు. అందుని బట్టి ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరలా ఇది నాలుగో ఆదివారం నేను నిడదవోలు ప్రాంతంలో దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళాలి కాబట్టి ఆరాధన వాక్యం చెప్పి మిగిలిన కార్యక్రమాన్ని దేవుని సేవకుల దగ్గర పాస్టర్కి అప్పగించి వెళ్తాను. యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనం చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనం. క్షయమైన ఆహారము కొరకు కష్టపడుకుడి గాని నిత్య జీవమును కలగచేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును. ఇందుకై తండ్రైన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రాలు నాయన. ఇంతవరకు నిన్ను స్తుతించుకునే భాగ్యం నాయన, పాటల ద్వారా నీ నామాన్ని ఘనపరుచుకునే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు. నీకు స్తోత్రాలు. ఇది ప్రత్యేకమైన సమయంలో మేమందరము ప్రభువా నీ సన్నిధిలో, నీ పాద సన్నిధిలో కలుసుకుని నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, నీవు మా పట్ల చేసిన ఘనమైన రక్షణ కార్యాన్ని తలపోసుకుంటూ నీకు కృతజ్ఞతార్పణలు అర్పిస్తూ నాయనా నిన్ను స్తుతించే భాగ్యంలోకి తీసుకొచ్చారు. ఎలా ఆరాధించాలో ఒక వచనాన్ని మేము చదువుకున్నాం. ఆ వచనం ద్వారా మీరు మాకు నాయన తెలియచేసి ఆరాధన రీతిలో ప్రభా నిన్ను ఎలా ఆరాధించాలో ఆ రీతిగా ఆరాధించుకునే అవకాశం ప్రభా మీరు మాకు దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోనమని ప్రభువును రక్షకుడైన యేసునామములో స్తోత్రం చెల్లించి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ మరలా చదువుకుందాం. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవమును కలగచేయు అక్షయమైన ఆహారము కొరకు కష్టపడుడి అన్నాడు. ఆగన్నా, ఇక్కడ ఏమన్నాడు? క్షయము అన్నాడు, రెండవది అక్షయము అన్నాడు. ఒకటి క్షయము ఆహారం, క్షయమయ్యే ఆహారం. రెండవది అక్షయమైన ఆహారం. రెండిట్లకి తేడా ఏంటి అంటే ఒక అక్షరం కదండి. రెండిట్లకి తేడా, రెండు పదాలకి తేడా చెప్పండి, పిల్లలు చెప్పాలి. ఎన్ని అక్షరాలు తేడా? ఒకటే అక్షరం తేడా. క్షయమైన ఆహారం, అక్షయమైన ఆహారం, రెండింటిని విడదీయండి. క్షయమయ్యేది అంటే మాయమైపోయేది, కనిపించంది అని అర్థం. క్షయమైపోయే అనే మాటకు అర్థం ఏంటి? కనిపించంది అని అర్థం. అక్షయమైనది అంటే కనిపించేది, నిత్యం ఉండేది అని అర్థం అనమాట. ఇక్కడ రెండు మాటలు భక్తుడి ద్వారా రాయిస్తూ క్షయమైన ఆహారము కొరకు కష్టపడుకుడి గాని అన్నాడు. అంటే మనం తినే ఆహారం కొరకు, ఈ లోకంలో మనం జీవించడం కొరకు, ఈ లోకంలో మనం బ్రతకడం కొరకు తినే ఆహారాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ భూమి మీద దేవుడు మన కొరకు సృష్టించాడు కదండి. మనం బ్రతకడానికి తినే ఆహార పదార్థాలన్నీ భూమి మీదే మనకు దేవుడు వాటిని సృష్టించాడు. ఆహారం తినడానికి రైసు మనం తింటున్నాం రోజు 2 పూట్ల 3 పూట్ల భోజనం చేయడానికి ఆ రైతులు ఎంతో కష్టపడి మన ముందు చాలా వరి పొలాలు ఉన్నాయి, వరి పొలాలు నాటుతున్నారు, వాటిని సేద్యపరుస్తున్నారు, ధాన్యాన్ని సేకరిస్తున్నారు. ఆ ధాన్యాన్ని మరలా బియ్యముగా మనం చేసుకుని ఆ బియ్యాన్ని మరలా మనం రైస్గా వండుకుని తినడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. అనేక కూరలు వండుకోవడానికి కాయగూరలు దేవుడు పండిస్తూ దేవుడు మనకిచ్చాడు. అనేక మంది రైతుల ద్వారా కాయగూరలు మనం తింటున్నాం, అనేక ఫ్రూట్స్ మనం తింటున్నాం. ఇవన్నీ కూడా భూమి మీదే దేవుడు మన కొరకు వీటిని సృష్టించాడు. వీటిని మనం తింటూ ఉన్నాం. వీటి ద్వారా మనం ఏమవుతున్నాం? పోషించబడుతున్నాం, బలపరచబడుతున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని అన్నాడంటే ఇంకొక ఆహారం ఉంది, దాని కొరకు మీరు కష్టపడాలి అంటున్నాడు. అది అక్షయమైన ఆహారం అన్నాడు. అది మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును అన్నాడు. మనుష్య కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయినటువంటి దేవుడు ఈ లోకానికి ఎందుకు పంపించాడు అంటే అక్షయమైన ఆహారంగా యేసు ప్రభువారిని మన కొరకు ఈ లోకానికి పంపించారు. ఆ అక్షయమైన ఆహారంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన చెబుతున్న మాటలు మనం చదువుకుందాం. 47వ వచనం చదువుకుందాం. 47వ వచనం, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారము నేనే అన్నాడు. అక్షయమైన ఆహారము అన్నాడు, జీవాహారం అన్నాడు. రెండిటికి ఒకే అర్థం. అక్షయమైన ఆహారం అన్నా జీవాహారం అన్నా ఒకటే, జీవింపజేసే ఆహారం. యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే మనలను నిరంతరము కూడా జీవింపజేయడానికి జీవాహారంగా వచ్చారు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు చెప్పండి? జీవాహారంగా వచ్చారు. జీవాహారం అంటే జీవింపజేసే ఆహారం. మరి మనం తినే ఆహారాలు ఎంతో మనం కష్టపడి మంచి మంచి వంటలు చేసుకుని మనం తింటూ ఉంటాం. మరలా రాత్రి తిన్నాం అనుకోండి, ఉదయానికి మరలా ఏమైపోతాయి? మళ్ళీ కనిపించి మరలా ఆకలేస్తూ ఉంటుంది. ఎంత కాస్ట్లీ ఫుడ్ మనం తిన్నా, ఎంత మంచి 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 బిర్యానీలు మనం వండుకుని తిన్నా, మరలా కొన్ని గంటలకి ఏమైపోద్ది? మాయమైపోద్ది, అరిగిపోద్ది. ఇక అది మనకు దాని జాడ కనిపించదు అనమాట. అయితే జీవింపజేసే ఆహారంగా యేసు ప్రభువారి లోకానికి వచ్చాడు. అదే చెప్తున్నాడు 49 కూడా చదివితే, మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, కానీ దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం అన్నాడు. అక్షయమైన ఆహారంగా వచ్చిన ప్రభు జీవాహారము నేనే అని చెబుతున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారముగా నేను ఈ లోకానికి వచ్చాను అంటున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేను ఇచ్చు ఆహారము లోకమున కొరకై, లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అంటున్నాడు. ఇంకా క్లారిటీ ఇచ్చేస్తున్నాడు. ఏంటి అంటే అక్షయమైన ఆహారం, ఏంటి జీవాహారం అని మనం ఆలోచన చేస్తే ఆయన శరీరమే అని దేవుడు చెప్తా ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన శరీరాన్ని నీ కొరకు నా కొరకు సిలువలో బలిగా అర్పించుకున్నాడు. ఎందుకో తెలుసా? అక్షయమైన ఆహారంగా నీకు ఇవ్వడానికి, క్షయము కాని ఆహారాన్ని ఇవ్వడానికి, జీవాహారాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకంలో నీ కొరకు నా కొరకు ఆయన తన శరీరాన్ని బలిగా అర్పణగా ఈ లోకంలో నీ కొరకు నా కొరకు ఆయన నలపబడినటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. నా 52వ వచనం చదువుకుందాం. యూదులు ఈయన శరీరమును ఇలాగు తిననీయగలడని ఒకరితో ఒకరు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు అంటున్నాడు. మీలో మీరు జీవము గలవారు కారు అంటున్నాడు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వారిని లేపుదును అంటున్నాడు. ఏమన్నాడు? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అంటున్నాడు. అక్షయమైన ఆహారంగా వచ్చిన ప్రభు, జీవాహారముగా వచ్చిన ప్రభువు ఏం చెప్తున్నాడంటే, ఈ ఆహారము తినిన వాడిని నిత్య జీవము గలవాడు అన్నాడు. రెండవదిగా అంత్య దినమున నేను వానిని లేపుదును అన్నాడు. మూడవదిగా చూస్తే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచి ఉందును అన్నాడు.
అక్షయమైన ఆహారంగా వచ్చిన యేసు, జీవాహారంగా వచ్చిన యేసు, తన శరీరాన్ని మనకు ఆహారంగా ఇచ్చిన ప్రభువు చెప్తున్నాడు, నా శరీరమును తిని నా రక్తమును త్రాగిన వాడు నిత్య జీవము గలవాడు అన్నాడు. అంత్య దినమున వానిని లేపుదునన్నాడు. మూడవదిగా నేను వానిలో నిలిచి ఉంటాను అన్నాడు. నేను వానిలో నిలిచి ఉంటానన్నాడు. నాలుగవదిగా మనం చూస్తే, నేను తండ్రి మూలముగా జీవించున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ఇది పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ రోజున యేసు ప్రభుని స్వంత రక్షకునిగా అంగీకరించి పాప క్షమాపణ పొందుకుని నీటి బాప్తీసం ద్వారా సార్వత్రిక సంఘముగా చేయబడిన నిన్ను నన్ను ఆయన మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాడు. క్షయమయ్యే ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవమును కలగజేసే అక్షయమైన ఆహారము కొరకు మీరు కష్టపడాలి. మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇస్తాడు. ఆయన ఇచ్చాడు. జీవాహారంగా ఆయన ఈ లోకానికి మన కొరకు వచ్చాడు. ఆ జీవాహారమే ఆయన శరీరం అన్నాడు, ఆయన రక్తం అన్నాడు. దీనిని తినినవాడు త్రాగినవాడు నిత్యము జీవించేవాడిగా ఉంటాడు. అంచె దినమున వానిని ప్రభువు లేపుతాడు. మూడవదిగా వానిలో నిలిచి ఉంటాడు. నాలుగవదిగా ఆయన మూలంగా జీవిస్తూ ఉంటాడు అని దేవుని యొక్క లేఖనం ద్వారా హెచ్చరించబడుతూ ఉన్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసు క్రీస్తు ప్రభు వారిని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా మీరు దీనిని చెయ్యుడి అన్నాడు. ఈ సమయంలో మనసారా హృదయపూర్వకంగా, ప్రభువా, నీవు నా కొరకు క్షయమయ్యే ఆహారం నేను తింటున్నాను, కష్టపడుతున్నాను, అదంతా క్షయమైపోతుంది. కానీ అక్షయమైన ఆహారంగా నీవు నా కొరకు భూమి మీద దిగి వచ్చావు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. జీవాహారముగా జీవింపజేసే ఆహారంగా నా కొరకు దిగి వచ్చావు నాయన. నాయన, నీ శరీరము తిని నీ రక్తము త్రాగిన వాడు నిత్య జీవము గలవాడని చెప్పావు నాయన. అంచె దినమున నీవు వాని లేపుతావు అన్నావు ప్రభా. నేను వానిలో నిలిచి ఉంటానన్నావు ప్రభా. వాడు నా మూలంగా జీవిస్తాడని చెప్పావు ప్రభా. ఈ రీతిగా నన్ను జీవింప చేయడానికి, ఈ రీతిగా నిత్య జీవమునివ్వడానికి నా కొరకు వచ్చి సిలువలో మరణించినందుకు నీకు స్తోత్రాలు అంటూ హృదయపూర్వకంగా మనసారా హృదయంలో ఈ మాటలన్నీ తలపోసుకుంటూ దేవుని సేవకులు స్తుతులు చెల్లిస్తూ ఉండగా ప్రతి ఒక్కరూ కూడా మీరు మౌనంగా మీ మనసులో హృదయపూర్వకంగా ఆయనను స్తుతిస్తూ ఈ ఆరాధన కార్యక్రమంలో పాలుపంపులు పొందాలని ప్రేమతో మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను.